Welcome back to our channel, friends. నేను ఒక చిన్న విషయం చెప్పడానికి ఈ వీడియో ద్వారా మీ ముందరికి రావడం జరిగింది. అదేంటంటే, మనకు Group third and Group 2 exam dates కూడా మనకు అందరికీ కూడా తెలుసు. మరి గ్రూప్ థర్డ్ వచ్చేసి నవంబర్లో ఉంది, Group 2 వచ్చేసి డిసెంబర్లో ఉంది ఫ్రెండ్స్. మరి ఎందుకు ఇవి చెప్తున్నానంటే, చాలామంది నా మిత్రులందరూ కూడా నాకు ఫోన్ చేసి ఏమడుగుతున్నారంటే, నేను ప్రిపరేషన్లో ఉన్నా, నేను చదువుతున్నా కాబట్టి నన్ను వాళ్ళు సలహాలు అడుగుతున్నారు. ఎట్లా చదవాలి, ఎకనామీ ఎట్లా చదవాలి, పాలిటీ, సొసైటీ, ఉద్యమ చరిత్ర ఎట్లా చదవాలి, మూమెంట్ అని చెప్పేసి చాలామంది అడుగుతున్నారు. కొంతమంది ఏం చెప్తున్నారంటే, మేము కంటిన్యూగా కూర్చొని చదవలేకపోతున్నాము, మాకెందుకో మైండ్ డైవర్ట్ అవుతుంది అని చెప్పేసి అంటున్నారు. మరి ప్రాబ్లం ఏందని నేను అడిగినాను. వాళ్ళు ఒకటే ప్రాబ్లం నాకు ఏం చెప్పినారంటే, ఫోనింగ్ ఎక్కువ చేస్తున్నాము, బాగా మాట్లాడుతున్నాము, ఫోన్ ఎడిక్టింగ్ బాగుంది మాకు, ఎట్లా మేము యూకే ఫోనే పట్టుకొని మాట్లాడడం, చాటింగ్ చేయడం, చిన్న చిన్న యూట్యూబ్ షార్ట్స్ చూడడం, సోషల్ మీడియాలో ఇన్స్టా ఇలాంటివన్నీ కూడా మాకు బాగా ఎడిక్ట్ అయిపోయినాం అని చెప్పేసి అంటున్నారు. నేను వాళ్ళతో అడిగినాను, మరి ఇంతకుముందు మీరు చదవలేదా, ఇప్పుడే కొత్తగా ఫ్రెష్గా వచ్చినారా అంటే, వాళ్ళు 2023లో మేము ఒక 3 నెలలు 4 నెలలు చదివినాం, తర్వాత పోస్ట్పోన్ అవుతూ ఉంటే ఎగ్జామ్స్ Group 2 postpone అవుతూ ఉంటే ఇంట్రెస్ట్ పోయింది, ఇప్పుడు ఎందుకో సడన్లీ ఇంట్రెస్ట్ వచ్చింది, మేము బుక్స్ కొనుక్కున్నాం, చదవాలనుకుంటున్నాం, మీ సలహాలు ఇవ్వండి అని చెప్పేసి అన్నారు. వాళ్ళకి నేను చెప్పినాను, ఏం లేదు, మీరు రోజు ఒక 6 గంటలు 7 గంటలు ఫోన్ లేకపోతే ఉండకపోయి ఉంటే దాన్ని తగ్గించండి, ఫోన్ వాడకాన్ని తగ్గించండి. ఆ తగ్గించడం అంటే ఎట్ ఏ టైంలో మొత్తానికే ఒక గంట 2 గంటలు అంటే మీ వల్ల కాదు కాబట్టి ఫోను మెల్లగా మెల్లగా మీరు దూరం చేసుకోనండి, మాట్లాడడం కానీ చాటింగ్ కానీ ప్రతి ఒక్కటి దూరం చేసుకోండి. వాళ్ళకి నేను ఒకటే చెప్పిన, ఈ రోజు నువ్వు ఫోన్ పట్టుకొని ఎంజాయ్ చేస్తే ఆఫ్టర్ ఎగ్జామ్స్ అయిపోయిన తర్వాత నీ చుట్టుప్రక్కల వాళ్ళకి అందరికీ ఉద్యోగాలు వచ్చి నీకు రాకపోయి ఉంటే ఆ ఫోన్ వల్ల నువ్వెంత నీ జీవితం నాశనం అయిపోయింది, ఆ ఫోన్ వల్ల నువ్వెంత ఇబ్బందికి పడుతున్నావు ఈ రోజున అన్ఎంప్లాయ్మెంట్గా ఉండి అని చెప్పేసి చాలా బాధపడతావు. కాబట్టి ఫోన్ దూరం చేసుకో, ఆ ఫోన్ అవసరం లేదు నీకు కాబట్టి దాన్ని తీసి ఎక్కడన్నా లాకర్లో పడేసుకో, లేకపోతే మీ బ్రదర్కో ఇంకెవరికైనా ఇచ్చేసుకో కొన్ని దినాల వరకు అని చెప్పేసి అన్నాను. మనకు ఇప్పుడు ఫోన్తో మనకి ఎలాంటి పని లేదు. కాంపిటీషన్లో ప్రిపరేషన్లో ఉన్నవారు, కాంపిటేటివ్లో కాంపిటీటర్స్ ఎవరైనా ప్రిపరేషన్లో ఉన్న వారికి ఫోన్ అవసరం లేదండి. మనకి ఏదైనా అప్డేట్ కావాలంటే ఒకటే నేను చెప్తున్నాను, మీరు షైన్ ఇండియా పుస్తకాలు కొనకొచ్చుకోనండి, లేకపోయి ఉంటే రెగ్యులర్గా న్యూస్ పేపర్స్ వేయించుకొని ఆ రెగ్యులర్స్గా న్యూస్ పేపర్లు వచ్చిందే ఫాలో అవ్వండి, అంతే తప్ప ఇప్పుడు ఏం అవసరం లేదు. మనకు ఇండియన్ ఎకనామీ పైన చాలా బుక్స్ అప్డేటెడ్గా వచ్చినాయి, తెలంగాణ ఎకనామీ పైన, మనకు డెవలప్మెంట్ ఇష్యూస్ పైన కూడా వచ్చినాయి, పాలిటీ పైన వచ్చినాయి, ఉద్యమ చరిత్ర పైన వచ్చినాయి. ఇక మనకు ఏది కూడా బుక్ అవసరం లేదు. నేను చెప్తున్నా, మీరు చదవాలనే టాలెంట్ కసి మీలో ఉంటే మీ లక్ష్యాన్ని ప్రతి క్షణం గుర్తు తెచ్చుకోండి. మీరు లక్ష్యాన్ని ప్రతి క్షణం గుర్తు తెచ్చుకుంటే మీరు ఖచ్చితంగా ఆఫీసర్స్ అవుతారు, ఆఫీసర్ క్యాడర్లోకి వెళ్తారు. ఇక లేదు మేము వర్షాకాలం చదువు లెక్క వానాకాల చదువు లెక్క చదువుతామంటే కుదరని పని, కాంపిటేటివ్ ఫీల్డ్లో కుదరని పని. ఇప్పుడు చూసినారు చాలామంది DSCలో ఒక్కొక్కరికి 82, 81, 78లు వచ్చినాయి. మనకు హాస్టల్ వెల్ఫేర్లో చూస్తే కూడా 195, 198, అదేవిధంగా 185 కూడా వచ్చినాయి. కాబట్టి మిత్రులారా, కాంపిటీషన్ అనేది పెరిగిపోయింది, చాలామంది చదువుతున్నారు. మీరు కూడా చదవండి, సమయంని వృధా చేసుకోకండి. సమయం లేదు, నేను చెప్తున్నా, ఒక 2 నెలల సమయమే ఉన్నది గ్రూప్ థర్డ్కి. చదవండి, చదివి ఉద్యోగాలు సంపాదించుకోండి, ఫోన్ దూరం చేయండి. నా మిత్రులు చాలా మంది ప్రభుత్వ ఉద్యోగాలు ఉన్న వాళ్ళే మళ్ళా మళ్ళా చదువుతూ ఉన్నారు Group 2 కోసము. కాబట్టి Group 2 అనేది అందరికీ ప్యాషన్ అయిపోయింది. ఇప్పుడు ప్రతి ఒక్కరు బీటెక్, ఎంటెక్ కంప్లీట్ అయిపోయిన ఫ్రెషర్స్ అందరూ కూడా బాగా చదువుతున్నారు. మీరు వాళ్ళని అందుకోవాలంటే రోజు కనీసం 12 గంటలు చదవాలి. మీకు నిద్ర తగ్గించుకోవాలి, తిండిని తగ్గించుకోవాలి, మీ యొక్క తిరుగుడు తగ్గించుకోవాలి, మీ ఎంటర్టైన్మెంట్ తగ్గించుకోవాలి, పెళ్ళిళ్ళు వదిలేయాలి, పేరంటాలు వదిలేయాలి. ఎంటర్టైన్మెంట్ దూరం పెట్టుకుంటే ఒళ్ళు దగ్గర పెట్టుకొని డిసిప్లిన్గా చదివితే జాబు నీ చేతులు ఉంటుంది. అప్పుడు నాకు కాల్ చేసి అడగండి రా అని చెప్పేసి నా మిత్రులకైతే చెప్పిన. ఓకే, వీడియో చూసిన ప్రతి ఒక్కరు లైక్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you.